రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ జరిగిన సమావేశాల్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు చెప్పాము, ఖజానా చూస్తుంటే ఖాళీగా కనిపిస్తుంది, ప్రజలు కూడా కొంచెం ఆలోచించాలి అనేసి అన్నారనమాట. సూపర్ సిక్స్ అని పెట్టిన ఆరు పథకాలకి చంద్రబాబు నాయుడు గారు ఇలా మాట్లాడారు. కానీ navaratnalu అనేసి తొమ్మిది పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ప్రజల్ని బడ్జెట్ లేదు, ప్రజలు ఆలోచించాలి, లేకపోతే ఆయన పెట్టిన పథకాలలో ఈ పథకం తీసేయండి బడ్జెట్ తక్కువ ఉంది, ఆ పథకం తీసేయండి బడ్జెట్ తక్కువ ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అనలేదు. ఆయన అనకపోవడానికి కారణం ఏంటి అంటే, ఒక మాట ఇచ్చాము, ఒక పథకం గురించి ప్రజలకి వివరించాము, ఒక పథకాన్ని ప్రజలకి చెప్పాము ఇస్తామని. చెప్పిన తర్వాతకి ప్రజలు ఆ పథకం మీద ఆశలు పెట్టుకుంటారు, ప్రజలు ఆ పథకం గురించి ఆలోచిస్తారు, కోరికలు పెట్టుకుంటారు. వాళ్ళకి ఆశాభంగం కలిగించకూడదు. ఒకసారి మాట ఇచ్చాక ఆ మాటని నెరవేర్చుకుని తీరాలి అనే ఒక ఆలోచనతో, ప్రజల మీద ఉన్న ప్రేమతో, పేదవారి మీద ఉన్న ప్రేమతో ఆయన చెప్పిన తొమ్మిది పథకాలు కూడా అమలు చేసి చూపించారు. ఇంకా దీంతో ఇంకొకటి మనం ఆలోచించుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో అధికారంలోకి వచ్చేటప్పుడు ఖజానాలో ఉన్నది రెండు వందల కోట్లే. రెండు వందల కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు navaratnalu అనేసి తొమ్మిది పథకాలు అమలు చే చేశారు. అంటే ఆ ఖజానాన్ని అట్లా పెట్టుకొని ఎక్కడి నుంచి అప్పులు తీసుకొచ్చారో, ఏం తీసుకొచ్చారో తెలియదు, ఎంత కష్టపడ్డారో తెలియదు, ఏం చేశారో తెలియదు. చెప్పిన మాటలన్నింటిని కూడా అమలు చేసి చూపించారు. ఇప్పుడు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిపోయేటప్పుడు, చంద్రబాబు నాయుడు గారు అధికారం ఎక్కేటప్పుడు ఖజానాలో ఉన్నది ఏడు వేల కోట్ల రూపాయలు. ఈ రెండు వందల కోట్ల రూపాయలు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఏ భయం లేకుండా ముందడుగు వేసి ప్రజలకి ఇచ్చిన మాటను నెరవేర్చుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మా మాత్రం ఖజానాన్ని చూస్తుంటే భయం వేస్తుంది, ప్రజలు ఆలోచించాలనేసి అని అంటున్నారు. అంటే ఒకసారి ఈ విషయం గురించి ఆంధ్రప్రదేశ్ ప్రజలే ఆలోచించుకోవాలి. ఒక నాయకుడు అనే ఒక నాయకుడు అనేవాడు ప్రజలకి నేను ఇవ్వాలి అనే ఆలోచన ఉంటే ఒక్కసారి మాట ఇచ్చిన తర్వాతకి ఎంత కష్టమైనా సరే ముందడుగు వేసి అవి నెరవేర్చి తీరాలి. కాకపోతే మనసులో ఉండాలి, ఇవ్వాలి అనే ఆలోచన మనసులో ఉండాలి. అప్పుడే ఆ నాయకుడు ఇచ్చిన మాట నెరవేర్చగలుగుతాడు.